గ్రామీణ వాతావరణంలో అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే చిత్రం ఉమాపతి అని చిత్ర దర్శకుడు సత్యం అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కొత్తపల్లిలో నిర్వహించిన మీడియా సమావేశంలో సత్యం మాట్లాడుతూ హీరో అనురాగ్, హీరోయిన్ అవికా గోర్ నటించడం జరిగిందన్నారు. ముఖ్య తారాగణంగా పోసాని కృష్ణమురళి, శివన్నారాయణ, సీనియర్ నటి తులసి, ప్రవీణ్, ఆటో రాంప్రసాద్ వంటి వారితో పాటు నూతన నటీనటులకు అవకాశం ఇవ్వడం జరిగిందన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అందమైన ప్రాంతాల్లో చిత్రం షూటింగ్ చేయడం జరిగిందని, సెన్సార్ పూర్తి చేసుకుని చిత్రం విడుదలకు సిద్ధమైందన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుందని, మంచి సినిమాని ఆదరించాలని కోరారు. ఈ సమావేశంలో నూతన నటీనటులు బాబా వెంకటేశ్వరరావు ఉన్నారు.
బ్యానర్ మీద ఉమాపతి అనే సినిమాని నేను డైరెక్షన్ చేశాను. ఈ సినిమాలో తారాగణం వచ్చి అవికా గోర్, అనురాగ్ కొత్త కొత్త అబ్బాయి, శివనారాయణ గారు, తులసి, పోసాని కృష్ణమురళి గారు, ప్రవీణ్, ఆటో రాంప్రసాద్, జబర్దస్త్ త్రినాథ్, ఇలా ముఖ్య మన జయవాణి, ఇలాంటి సీనియర్ ఆర్టిస్టులు అందరూ నటించారు. ఈ సినిమా మ్యూజిక్ వచ్చి శక్తికాంత్ కార్తీక్, లిరిక్స్ వచ్చి భాస్కర్ పట్ల గారు, చంద్రబోస్ గారు, టీవీ ఫైవ్ మూర్తి గారు రాశారు. కెమెరా వచ్చి రాఘవేంద్ర అని కొత్త అబ్బాయి ఇంట్రొడ్యూస్ అయ్యాడు. ఎడిటర్ గౌతమ్ రాజు గారు చేశారు. సో ఈ సినిమా తమిళంలో హిట్ అయిన కలవాణి సినిమాను తెలుగులో రీమేక్ చేయడం జరిగింది. ఈ cinema full background village backdrop subject, love entertainment, family entertainment ఉన్న సినిమా ఇది. సో ఇది అలాగే కన్నడలో కూడా కిరాత కానీ అక్కడ కూడా సూపర్ హిట్ అయింది. అక్కడ యష్ చేశారు హీరోగా. సో ఈ సినిమా ఇరవై తొమ్మిదో తారీఖు రిలీజ్ అవుతుంది. కాబట్టి ప్రేక్షకులందరూ ఈ సినిమాని చూసి ఆదరిస్తారని భావిస్తున్నాను. సో ఈ సినిమాలో శివనారాయణ గారు వాళ్ళతో పాటు మన బాబా గారు విలన్ పెదనాన్న క్యారెక్టర్ చేశారు. ఇందులో విలన్ క్యారెక్టర్ వచ్చి ముఠా శ్రీనివాస్ గారు అని ఆయన కొత్త ఆయన, చాలా బాగా యాక్ట్ చేశారు. ఆయన కూడా యాక్ట్ చేశారు. వెంకటేశ్వర గారు, ద్వారపూడి వెంకటేశ్వర గారు కూడా హీరోయిన్ ఫాదర్గా యాక్ట్ చేశారు. సో ఈ సినిమా చాలా బాగా వచ్చింది. అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ మధ్య ట్రైలర్ రిలీజ్ చేశాము. వన్ వన్ మిలియన్ వ్యూస్ వచ్చింది. సో సినిమా కూడా బాగుంటుందని, బాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. కొత్త ఆర్టిస్టులని నేను ఇంట్రొడ్యూస్ చేశానండి. వాళ్ళందరికీ అంటే విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉన్న వ్యక్తులు కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ చాలామంది కొత్త ఆర్టిస్టులని నేను ఎంకరేజ్ చేశాను. వాళ్ళకు కూడా ఈ సినిమాతో లైఫ్ రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.